Welcome to TPN news. Mahabubnagar పట్టణ సమీపంలోని క్రిస్టియన్ పల్లిలో కళ్ళు లేని అంధ వికలాంగుల గుడిసెలను కూల్చివేశారని తెలుసుకొని టిఆర్ఎస్ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పరామర్శించడం జరిగింది. వీళ్ళ పరిస్థితి చూస్తుంటే గుండె తరుక్కుపోతుందని, ఇక్కడ చిన్న చిన్న రేకులు, తడకలతో గుడిసెలు వేసుకుని జీవిస్తున్న వారేనని, కళ్ళు లేని వారు, అంగవైకల్యం ఉన్నవారు పెన్షన్ డబ్బులతో బ్రతుకులు వెల్లదీస్తున్నారని, గాలి వస్తే ఎగిరిపోయే గుడిసెలను కూడా అర్ధరాత్రి వందలాది మంది పోలీసు బందోబస్తులతో బల్డోజర్లను పెట్టి మరీ అధికారులు కూల్చివేశారు అని ఆవేదన వ్యక్తం చేశారు.
పాపం ఆ కళ్ళు లేని కబోదులు మీ కాళ్ళు మొక్కుతాం సార్, మమ్మల్ని రోడ్డున పడేయకండి, మా నీడను కూల్చివేయకండి అంటూ విలపిస్తున్న కనికరం లేకుండా కూల్చేశారని బోరున ఏడుస్తున్నారు. మహబూబ్ నగర్ పట్టణంలోని క్రిస్టియన్ పల్లి సమీపంలో ఎక్కువ శాతం మంది కుంటివారు, గుడ్డివారు గుడిసెలు వేసుకుని జీవిస్తున్నారు. కొన్ని కుటుంబాల్లో అందరూ కళ్ళు లేని వారు కూడా ఉన్నారు. ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ డబ్బుతో జీవిస్తున్నారు. ఆ ఇండ్లు ఇప్పటివి కావు. 15 సంవత్సరాల నుంచి నిరుపేదలు అక్కడ ఆవాసం ఏర్పాటు చేసుకున్నారు. ఉన్నది లేనిది తిని బ్రతుకుతున్న వారే. ఈ పేదల పరిస్థితి చూసి గత టిఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ రోడ్లు, మిషన్ భగీరథ నీళ్లు, కరెంటు మంజూరు చేసింది. అంతేకాకుండా ఇండ్లకు పట్టాలు కూడా ఇచ్చింది. ఇప్పుడు హైడ్రా పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం తమను రోడ్డున పడేశారని, తమకు దిక్కెవరని బోరున విలపిస్తున్నారు. తాము బంజారాహిల్స్లో నివసించే కోటీశ్వరులం కాదు. వాళ్ళకేమో నోటీసులు ఇస్తే వాళ్ళు కోర్టుకు వెళ్లి స్టే తెచ్చుకుంటారు. మాకెందుకు ఈ అన్యాయం? ఇదేనా ఇందిరమ్మ రాజ్యం? ఇదేనా ప్రజాపాలన అంటూ తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హైడ్రా పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేదలకు ఇలాంటి అన్యాయాలకు పాల్పడితే సహించబోమని టీఆర్ఎస్ మాజీ మంత్రి వర్యులు శ్రీనివాస్ గౌడ్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. క్రిస్టియన్ పల్లిలో ఇల్లు కూలిపోయిన వికలాంగులకు అండగా ఉంటామని శ్రీనివాస్ గౌడ్ ఈ సందర్భంగా తెలియజేశారు.
ఏడ బతకాలి? సావాలంటే మొత్తం సావాలంటే ఖాళీ మొత్తం సస్తాం. కష్టం చేసుకొని ఇండ్లు ఎంగిలి గిన్నెలు కడిగి ముక్కులు మూతులు తీసి బతుకుతున్నాం. మేమేం లక్షపతులం కాము.